రక్తదానం ఒక పండగ వాతావరణంలో చేయడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి రక్తంలో భయం లేదు, అందుకనే మన వాళ్ళంతా భయం లేకుండా రక్తం ఇవ్వడానికి ఇక్కడ అందరూ వచ్చి నుంచున్నారన్నమాట. అంతేకాకుండా మరి బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, పేద ప్రజల ఆశా జ్యోతి మరి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టిన సందర్భంలో మేము అనేక రకమైన కార్యక్రమం చేస్తున్నాం. అన్నదాన కార్యక్రమం నుంచి, ప్లాంటేషన్ దగ్గర నుంచి ఇది రక్తదానం కూడా చేస్తున్నాం అనమాట. అంతేకాకుండా ఈరోజు మీరు మీకు తెలుసు, కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయింది. సూపర్ సిక్స్ అన్నారు, ఒక్క సిక్సర్ కూడా కొట్టలేకపోయారన్నమాట. ఫస్ట్ది రైతులకి రైతు భరోసా కల్పించలేకపోయారు. రైతులు గిట్టుబాటు ధర లేక అల్లాడిపోతున్నారు. ఒక పక్క ప్రకృతి వైపరీత్యం, ఒక పక్క ఇటు పక్క ఇటు పక్కన ఆర్పీకేలో కొనుగోలు కేంద్రాలు లేకపోవటం, రైతులు ధాన్యం తీసుకెళ్తే ఇట్లా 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 నలిపేసేసి దీంట్లో తేమ శాతం పద్దెనిమిది పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అని చెప్పి రైతులు మోసం చేసి రైతులు నియోజకవర్గం నుంచి నేను మేము నుంచి ఆయన ఎక్కడ వాళ్ళు అక్కడ ఇస్తున్నాం. తర్వాత స్కాలర్షిప్ గురించి చేస్తున్నాం. కాబట్టి మే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం మేము అందరం వెళ్ళి అన్ని విధాలా పోరాడి పార్టీ పటిష్ట నిర్మాణం చేయడానికి, అంతేకాకుండా వాళ్ళు చేసిన మోసాలు కూడా బయటపెట్టి వాళ్ళు ముక్కు పిండి vision two thou two thousand forty seven అని చెప్పి ఆయన వాళ్ళు కొత్తగా ప్రవేశపెట్టారు. ఇప్పుడు ప్రజలంతా ముక్కు పిండే విజన్ పెడుతున్నారు. మన ముక్కు పిండి మనం వాళ్ళ చేసిన కార్యక్రమం, వాళ్ళు చేసిన ప్రామిసులన్నీ ఒక్కొక్కటి అమలు చేయడానికి మేము ట్రై చేస్తున్నాం. మేమంతా పోరాడతాం పోరాడతాం. అరెస్టులు చేయించి అరుణోదయాన్ని ఆపలేరు, అది గుర్తుపెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు ఆపలేరు. ఆయన కంపల్సరీగా ముఖ్యమంత్రి గ్యారంటీగా అవుతారు. మీరు మోసం చేసి ముఖ్యమంత్రి కూటమి ప్రభుత్వం ప్రజ ప్రజలను మోసం చేసి పైకి వచ్చింది. ఒక్క హామీ నెరవేర్చకపోగా ప్రజల మీద భారం మోపి వాళ్ళ జేబులో డబ్బులతో ట్యాక్స్ కట్టించి వాళ్ళు నానా విధంగా హింస పెడతారు. కాబట్టి త్వరలో మా ప్రభుత్వం వస్తుంది, మనమంతా రామరాజ్యం స్థాపిస్తాం. మనమంతా ఇప్పుడు మీరు ఇక్కడ ఇప్పుడు చూడండి, ఎప్పుడైతే మన బడుగు బలహీన వర్గాలు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వాళ్ళు అగ్రకులాలు తొక్కివేయబడే తొక్కివేస్తారు. కాబట్టి మీరు ఆలోచించండి, ముప్పై రెండు వేల కోట్లు అప్పు చేసి అమరావతి కడుతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి చిన్న ప్యాలెస్ కడితేనే గందరగోళం గజిబిజి చేశారు. వాళ్ళు ఎవరు మన అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఉండటానికి ముప్పై రెండు వేల కోట్ల అమరావతి అవసరమా? ఇక్కడ రైతు అల్లాడిపోతుంటే ఇది అవసరమా అది అవసరమా? అది గుర్తుపెట్టుకోండి. బడుగు బలహీన వర్గాలకు ఎవరు హెల్ప్ చేయలేరు. ఒక మన జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే సహాయ సహకారాలు అందిస్తారు. కాబట్టి మనమంతా పోరాడి మనసులో చిన్న చిన్న మనస్పర్ధాలు ఉంటే బయటపడేయండి, పక్కన పెట్టండి. ఎవడో ముఖ్యం కాదు, మనకు కావాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ రేపు ఎమ్మెల్యే ఒకటి ఉండొచ్చు, రేపు ఇంకోటి ఉండొచ్చు, ఎంపీ ఒకటి ఉండొచ్చు, రేపు ఉండొచ్చు. ఎవరు ఏ పార్టీ ఎవరున్నా మనకు అనవసరం. మనకు కావాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ మైనార్టీ వాళ్ళకి ఎవరికి హెల్ప్ చేయాలన్నా జగన్మోహన్ రెడ్డి ముందు వస్తారు, చేసి పెడతారు.
ఆయన చేసిన బాటలో మనం అంతా నడవాలి, రామరాజ్యం స్థాపించుకోవాలి, సామాజిక న్యాయాన్ని అమలుపరచాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అడుగుజాడలో జగన్మోహన్ రెడ్డి గారు నడుస్తారు కాబట్టి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ ఆయనకి హెల్ప్ చేయాలి, మనం గెలిపించుకోవాలి. గెలిపించుకుని అంటే వేరే వాళ్ళని వాళ్ళతో వాళ్ళతో పాటు అన్ని సామాజిక వర్గాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసే సేవలు మీరు చిరస్మరణీయంగా గుర్తుపెట్టుకుని ఆయన అడుగుజాడలు నడిచి మన గ్యారంటీగా వచ్చే టూ ఇయర్స్లో జమిలీ ఎన్నికల్లో ఆయన ముఖ్యమంత్రిగా చేయాలని ప్రార్థిస్తున్నాను. Thank. ఇప్పుడు ప పద్నాలుగు వందలు ఐదు వందల లాసు, ఒక్కొక్క బస్తాకి ఐదు వందల లాసు, అంటే ఎకరాకి ముప్పై బస్తాలు పెడితే పదిహేను వేల రూపాయల లాసు. కూటమి ప్రభుత్వం రాబోయే ముందు నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను అన్నాడు. ఇప్పుడు రైతులందరూ నాకు పదిహేను వేలు లాసు, నాకు పదిహేను లాసు అంటున్నారు. మరి అది ఆలోచించండి, ఎంత లాసు పడుతున్నారో రైతులందరూ. రైతులు అట్లా పెట్టి ఇంకోటి ఏంటంటే వాళ్ళు వచ్చి ఆరు నెలలు కూడా అవ్వలేదు, విద్యుత్ ఛార్జీలు పెంచేశారు. విద్యుత్ ఛార్జీలు పెంచితే ఫ్యాక్టరీ మీద దాని ప్రభావం ఉంటుంది. ఫ్యాక్టరీ అవుట్లెట్ ఏది చివరికి పెన్ను దగ్గర నుంచి ప్రతి వస్తు గుండు సూది వరకు రైతులు రైతులకే కాకుండా విద్యుత్ రైతులు విద్యుత్ సరఫరా కాకుండా వీళ్ళకు కూడా అన్ని ధరలు పెరిగిపోతాయి. ఎందుకంటే విద్యుత్ ఛార్జీలు పెంచుతున్నారు. బిఫోర్ ఎలక్షన్ అంటే వాళ్ళు కూటమి ప్రభుత్వం రాకముందు మేము ఎవరికి ఎటువంటి పరిస్థితుల్లోనూ పెంచం, విద్యుత్ ఛార్జీలు పెంచం అని చెప్పి వాళ్ళు ప్రమాణాలు చేశారు. ఇప్పుడు అన్ని విద్యుత్ ఛార్జీలు పెంచుతారు. కాబట్టి మీరు అంతా ఆలోచించండి. మాకు వెంటనే రైతు భరోసా రిలీజ్ చేయాలి. రైతులు గిట్టుబాటు అటు చూస్తే రైతు భరోసా లేదు, గిట్టుబాటు ధర లేదు, ధాన్యం తడిసిపోయింది, మరి రైతులకు డబ్బులు ఇవ్వట్లేదు, మరి అంతేకాకుండా ఇన్సూరెన్స్ కూడా చేయట్లేదు. రైతులకి ఏ రకమైన సహాయం చేయలేకపోతే రైతులు కన్నీటి దారుల్లో మునిగిపోయి అప్పుల్లో ప్రతి ఒక ఒక్క రైతు.